భారత రాజ్యాంగం కూర్పు అనేటువంటిది ఒక కొలిక్కి వచ్చిందంట. ఇక భారత రాజ్యాంగాన్ని ప్రింట్ చేయాల. అప్పుడు జవహర్లాల్ నెహ్రూకు ఓ థాట్ వచ్చిందంట, ప్రపంచంలోని అన్ని రాజ్యాంగాల కంటే మన రాజ్యాంగం భిన్నంగా ఉండాలి, దానికోసం ఏం చేయాలన్నటువంటి ఆలోచన వచ్చిందంట. ఆ సందర్భంగా వాళ్ళు ఆలోచిస్తున్నటువంటి టైంలో ఒక ఆలోచన వచ్చిందంట. దాన్ని ఏం చేయాలనుకున్నారంటే స్వదస్తూరితో, అంటే అందంగా రాసేటోళ్ళు, చాలా నీట్గా, కొద్ది కొద్దిమంది రైటింగ్ రాస్తుంటే మనం దాంట్లో చూస్తే ఇట్లా మెస్పరైజ్ అవుతాం, దాంట్లో ఇట్లా అది చూసిందంటే మనం ఒకసారి షాక్ అవుతాం. అట్లాంటి రైట్ రైటింగ్ ఉండేటోళ్ళు, అందమైన దస్తూరి ఉండేటోళ్ళతోట రాజ్యాంగాన్ని రాపిస్తే ఎట్లుంటుంది అనేటువంటిది ఆలోచన వచ్చి వాళ్ళు ఏం చేసిండ్రంట, ఆల్ ఇండియా రేడియోలో ఓ ప్రకటన చేసిండ్రంట. అందమైన దస్తూరి ఉన్న వాళ్ళు ఎవరైనా వస్తే మన భారత రాజ్యాంగాన్ని రాయొచ్చు అన్నప్పుడు ఒక ఆయన వచ్చిండంట, ప్రేమ్ బెహరి నారాయణ్ రాయ్ జాదా అనేట ఆయన ముందుకు వచ్చిండంట, నేను అందంగా రాస్తా మన భారత రాజ్యాంగాన్ని అని. ఆయన కాలిగ్రాఫీని అంటే ఆయన రైటింగ్ని చూసి మనోళ్ళు కూడా మంత్రముగ్ధులైనరంట, మస్తు ఇంప్రెస్ అయినరు. అప్పుడు ఆయన అడిగినరంట, మరెంత తీసుకుంటావు మన భారత రాజ్యాంగాన్ని తీసుకు రాయడానికి అంటే, ఆయన చెప్పిండంట, ఒక్క పైసా నాకు అవసరం లేదు, భారత రాజ్యాంగాన్ని రాయడమే నాకు లభించినటువంటి గొప్ప వరం, నా దగ్గర అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, భారత రాజ్యాంగం రాయడానికి నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదన్నాడంట. కాకపోతే ఒక కండిషన్ ఏం పెట్టిందంటే, ప్రతి పేజీల చివర్లా నా పేరు, మా తాత పేరు, రామ్ ప్రసాద్ సక్సేనా పేరు రాస్తా అని. సో వీళ్ళు కూడా దానికి ఒప్పుకున్నారంట. ఎందుకంటే అది మొత్తం చేతి రాతతో రాయాల, అందంగా రాయాల, భారత రాజ్యాంగం చరిత్రలో నిలిచిపోయేలా రాయాలి, ప్రపంచ దేశాలకు భిన్నంగా మన భారత రాజ్యాంగం ఉండాలి అన్నటువంటి కండిషన్ల మీద ఈయన పెట్టినటువంటి కండిషన్ కూడా ఆనాటి పెద్దలు ఒప్పుకున్నారంట. ప్రతి చే ప్రతి ప్రతి పేపర్ చివరన ఆయన పేరు, ఆయన తాత పేరు కూడా రాసేందుకు కూడా నెహ్రూ లేదంటే ఆనాటి పెద్దలైతే ఒప్పుకున్నారంట. ఆరు నెలలు సాగిందంట ఈ అక్షరయాత్ర. స్వదస్తూరితో స్వ స్వదస్తూరితో రాజ్యాంగాన్ని లిఖించడానికి సిద్ధమైన రాయ్జాదా వెయ్యేళ్ళు మన్నికగా ఉండే పార్చ్మెంట్ సీట్లపై రాజ్యాంగాన్ని, అంటే మన భారత రాజ్యాంగం వెయ్యేళ్ళు కూడా భద్రంగా ఉండే విధంగా అట్లా రాశారంట. దానికోసం పార్చ్మెంట్ సీట్లపై రాజ్యాన్ని లిఖించారు. దాదాపు ఆరు నెలల పాటు రాజ్యాంగ రచన సాగింది. ఆరు నెలల పాటు ఆయన మన చేతితో రాశారంట. మూడు వందల తొంభై ఐదు అధికరణలు, ఎనిమిది స్కెడ్యూళ్లను లిఖించారు. నాలుగు వందల ముప్పై రెండు పాలీలను ఉపయోగించి రాసిన రాజ్యాంగ మూలపత్రులను ఢిల్లీలో ఉన్న పార్లమెంట్ భవనంలోని గ్రంథాలయంలో చూడొచ్చు. హిందీలో మరో కాలిగ్రాఫర్ వసంత్ కృష్ణ వైద్య రాశారు. ఇంగ్లీష్, హిందీ భాషలో చేతిరాతతో రాసిన ఈ ప్రతులను హీలియం నింపిన పెట్టెలో భద్రపరిచారు. ఇప్పటికి కూడా ఏదైతే చేతి రాతతో రాసినటువంటి ఇక ప్రేమ్ బిహారీ నారాయణ్ రాయ్జాదా రాసినటువంటి చేతితో రాసినటువంటి ఒరిజినల్ రాజ్యాంగాన్ని మన పార్లమెంట్ భవనంలో, ఢిల్లీలోని పార్లమెంట్ భవనంలోని గ్రంథాలయంలో చూడొచ్చంట. ఇది వెయ్యేండ్ల పాటు మన్నికతో ఉంటుందంట. ఈ ప్రతులను ఈలియం నింపిన పెట్టెల్లో భద్రపరిచిండ్రంట. అంటే సంవత్సరాలు, వేల సంవత్సరాలైనా సరే రాజ్యాంగం, ఒరిజినల్ రాజ్యాంగం, రాసిన రాజ్యాంగం భద్రంగా ఉండాలని చెప్పేసి దాన్ని అంత కట్టుది కట్టుదిట్టమైనటువంటి అన్ని అన్ని జాగ్రత్తలు తీసుకొని ఇక పార్చ్మెంట్ సీట్లపై కూడా రాజ్యాంగాన్ని రూపొందించారంట మన రాజ్యాంగ నిర్మాతలు.